Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనం యోహాను సువార్త 1వ అధ్యాయము 16-17 వచనాలు. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు పరిపూర్ణుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణమైన మనుష్యుడు, పరిపూర్ణమైన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యొక్క పరిపూర్ణతను బట్టి పాపము లేనటువంటి పరిశుద్ధుడు కనుక మనలందరినీ కూడా కృపకు పాత్రులుగా ఆయన ద్వారా చేయబడ్డాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు కృప వెంబడి కృప నిన్ను వెంబడిస్తూ ఉంది. అయితే సమస్యలు, శ్రమలు ఉండవని కాదు. ఆయన కృప నీకు తోడుగా ఉంటే ఈ లోకములో ఏ శ్రమైనా సరే, ఎంత భయంకరమైన కష్టమైనా సరే, ఆ కృప నిన్ను తప్పిస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీకు కష్టాలు వస్తున్నాయని, శ్రమలు వస్తున్నాయని కృంగిపోకు. కష్టాలు వస్తున్నాయని దేవుడు నా ప్రార్థన వినుచున్నాడా, దేవుడున్నాడా అని అజ్ఞానములోనికి వెళ్ళిపోకు. ఆయన పరిపూర్ణుడు కనుక కృప వెంబడి కృప నీకు తోడుగా ఎప్పటికీ ఉంది. అది ఎప్పటికీ కూడా ఉంటూనే ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, మోషే గారి ద్వారా ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది. యేసుక్రీస్తు ద్వారా నీకు కృప సత్యము అనుగ్రహించబడింది. ప్రియ దేవుని బిడ్డ, నీవు సత్యములో ఉంటే నువ్వు స్వతంత్రుడవే. నువ్వు సత్యముగా ఉంటే, అబద్ధమును జరిగించకుండా ఉంటే, అబద్ధములో బ్రతకకుండా ఉంటే, నీవు ఖచ్చితముగా స్వతంత్రుడుగా ఈ లోకములో జీవించి నిత్య రాజ్యములోనికి నీవు వెళతావు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన కృప నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఆయన విడువని ఎడబాయని దేవుడు ఆయన.
కునుకక నిద్రపోక కాపాడేటువంటి దేవుడు ఆయన. అయితే నువ్వు ఇశ్రాయేలు వలె ప్రార్థన చేసేటువంటి బిడ్డగా నీవు ఉంటే నీ కొరకు ఆయన నిద్రపోడు, కునుకుడు. ప్రియ దేవుని బిడ్డ, కృప వెంబడి కృపను నీకు పంపిస్తూనే ఉంటారు, నీకు తోడుగా ఉంటారు. ప్రతి శ్రమలో నుంచి నిన్ను తప్పించి ఆశీర్వదించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, పరిపూర్ణుడు ఆయన. నిన్ను పరిపూర్ణతలోనికి నడిపిస్తారు. పరిపూర్ణమైన మనస్సును నీకు కలుగు చేస్తారు. పరిపూర్ణమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని నీకు కలుగు చేస్తారు. పరిపూర్ణమైనటువంటి శోధనలో నుంచి, సైతాన్ శోధనలో నుంచి తప్పించుకునే గొప్ప శక్తిని నీకు ఇస్తాడు ఆయన. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని నీకు ఇస్తాడు ఆయన. పరిపూర్ణమైన కుటుంబాన్ని, జీవితాన్ని నీకు ఇచ్చి, పరిపూర్ణమైనటువంటి నిత్యరాజ్యాన్ని నీకు ఇచ్చి ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోపలే నువ్వు పడిపోకు. ఆ పరిపూర్ణతలోకి వెళ్ళడానికి అనేక శ్రమలు, అనేక కష్టములు నీకు జీవితంలో కలుగుతాయి. మనం కష్టం అనుభవించి దేవుని రాజ్యాన్ని చేరాలని లేఖనం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఆయన కృప నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. కృప వెంబడి కృప వస్తూనే ఉంటుంది నీకు. ధైర్యముగా ముందుకెళ్ళు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ కష్టంలో ఉన్నావో భయపడక, బాధపడక, ఏ దుస్థితిలో నీవు ఉన్నావో నువ్వు కుమిలిపోక, నీరసించిపోక నీ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నీకు సహాయం చేసి కృప వెంబడి కృపను నీకిచ్చి పరిపూర్ణతలోకి నిన్ను నడిపిస్తాడు. ప్రార్థన చేస్తాను మీ కొరకు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన నీ పరిపూర్ణమైనటువంటి మంచి విశ్వాసులుగా నాయన ఈ వాగ్దానం ప్రతి దినం అనేక మంది చూస్తున్నారయ్యా. వారందరినీ ప్రభువా మంచి స్థిరమైన విశ్వాసులుగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, మీరే సహాయము చేయండి. వారి మీద కృప సమృద్ధిగా కుమ్మరించుదురుగాక, సత్యములో నడిపించుదురుగాక. అయ్యా, మీరే సహాయం చేయండి అయ్యా. మీ ద్వారానే కలుగుతాయి ప్రభువా, మీ ద్వారానే ఇది సాధ్యము నాయన. మీరే మీ బిడ్డలకు వారి కష్టముల నుంచి, నష్టముల నుంచి, వ్యాధుల నుంచి మీరే విడుదల కలిగించి నాయన బిడ్డలను కృపతో ఆవరించమని, కృప వెంబడి కృపను పంపించి మీరే నాయన బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా, బిడ్డల కుటుంబాల్లో ఉన్న శోధనలను తొలగించండి అయ్యా. అయ్యా, వ్యాధులను తొలగించండి నాయన. ఆర్థికపరమైన సమస్యల నుంచి విడుదల కలిగించండి అయ్యా. రావలసినటువంటి డబ్బును అయ్యా మీరే ఈరోజు ఇప్పించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను పరిపూర్ణులుగా చేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 900000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ డిసెంబర్ మాసము ప్రతి బీద సేవకుని, మీ ఎదురుగా ఉన్న వారినైనా సరే, మీ హృదయానికి హత్తుకునేటువంటి సత్యవాక్యమును బోధించేటువంటి బోధకుడికైనా సరే, వారిలో బీదవారికి మీరు సహకరించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక్క సంవత్సరము, ఈ ఒక్క క్రిస్మస్ వారిని ఆదరించండి, సహకరించండి, సపోర్ట్ చేయండి. వారి లోటేందో, ఒకవేళ ధన రూపంలో కాకపోయినా వారికి ఏది లోటు ఉందో అది ఇప్పించండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు.